అంతర్జాతీయ స్థాయిలో యోగాకు గుర్తింపు, గౌరవాన్ని తీసుకువచ్చిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి దక్కుతుందని, అదే తరహాలో ధ్యానానికి కూడా సముచిత స్థానం కల్పించే దిశగా అడుగులు వేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చరితార్థుడని సిక్కోలు వాసులు కొనియాడుతున్నారు.
ఆరోగ్య సూత్రాల్లో ప్రధానమైనది శ్వాస మీద ధ్యాస అని అన్నారు. ఇటీవల ఐక్యరాజ్యసమితి ప్రతినిధులు సమావేశంలో ధ్యానంకు గుర్తిస్తూ యోగా తరహాలో ఒక దినాన్ని కేటాయించడం పట్ల వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు మరియు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో బుధవారం మీడియాతో మాట్లాడుతూ, మానవుని జీవనశైలిలో ప్రధానమైనది నాడీ వ్యవస్థ అని, అట్లాంటి నాడీ వ్యవస్థను కంట్రోల్ ఉంచే శక్తి ధ్యానంపై మాత్రమే ఉంటుందని ప్రముఖ సామాజికవేత్త నల్లబాటి కృష్ణమూర్తి అన్నారు. ప్రతి ఒక్కరూ జీవితంలో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలంటే యోగా, ధ్యానం, ఇతర వ్యాయామాలు చేయాలని అన్నారు. ఆరోగ్య సూత్రాలు పాటిస్తే ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని, శ్వాస తీసుకునే పద్ధతులు సక్రమంగా పాటించాలని కోరారు. శ్వాసను ముక్కుతో తీసుకోవాలి కానీ నోటితో కాదని అన్నారు. ఆరోగ్య భారత్ సాధనకు కేంద్రంలో మోడీ ప్రభుత్వం చేస్తున్న కృషి అనిర్వచనీయమని, మరువరానిదని వారు కొనియాడారు.
యోగా అనేది చేస్తూ వాళ్ళ జీవిత కాల పరిమితి పెంచుకోవడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. పూర్వము మన మునులు 150 సంవత్సరాలు కూడా బ్రతికే పరిస్థితి ఉంది మన ఇండియాలో. ఎందువల్లంటే ముఖ్యంగా యోగా. ఆ యోగా అంటే ఒక్క ధ్యానమే కాదు. యోగా అంటేనే వ్యాయామం, నడక, ప్రాణాయామం కలిసి మానసిక ఒక మెడిటేషన్ చేస్తేనే అప్పుడు యోగా అనేది కంప్లీట్ అవుతుంది. ఇటువంటి యోగా చేసే మన పూర్వీకులు చాలా కాలం బ్రతకడం అయింది. 150 సంవత్సరాల పైన కూడా బ్రతికే రకంగా ఉన్నారు. అయితే ఇది మన ఇండియా తరఫునే అది రిప్రజెంటేషన్ చేయడము, ఐక్యరాజ్య సమితిలో అది యాక్సెప్ట్ చేయడము, అందులో ఒక దినము గుర్తించడానికి అవకాశం ఉన్న భావన ఐక్యరాజ్య సమితి నుంచి వచ్చింది కనుక ప్రపంచ యోగ ధ్యాన దినంగా కనుక ముందుగా ఐక్యరాజ్య సమితికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ ఉద్దేశం కలిగజేశారు. అలాగే ఈ ఈ అప్లికేషన్ అంటే ఈ ఐక్యరాజ్య సమితిలో ఈ ధ్యానం కోసం పెట్టడం అనేది మన గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు, ప్రధాన మంత్రి గారు నరేంద్ర మోడీ గారు దీనికి తీసుకురావడం, అందులో అంతకుముందు ఆల్రెడీ యోగా దినం అనేది ఏర్పడింది.